హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ ఈసారి మన ఛానల్లో మరో దేవాలయంతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఆ దేవాలయం ఏంటో కాదు, శ్రీ లలితా పీఠం. ఈ దేవస్థానం ఎక్కడుందంటే మంగాపురానికి, తిరుపతి దగ్గర మంగాపురం ఉంది కదా, ఆ మంగాపురానికి చంద్రగిరికి మధ్యలో ఉందండి. చూసారా, అరటి తోరణాలతో మనల్ని ఆహ్వానిస్తున్నట్లు ఉంది కదా, అంత పచ్చగా ఎంత బాగుందో కదా. అదేంటో తెలియదండి, నేను వెళ్ళే గుళ్ళు పచ్చగా ఉంటుంటాయో లేదంటే పచ్చగా ఉన్న గుళ్ళకే నేను వెళ్తున్నానో తెలీదు, అలా కలిసి వచ్చిందనమాట. ఇక్కడైతే గోమాతకి లడ్డూలు తినిపిస్తే మంచిదని ఇక్కడ రాశారు. ఇలా అన్ని లడ్డూలు ఒకే ఆవుకి తినిపిస్తే స్టమక్ అప్సెట్ అవుతుంది కదా అంటే, ఏం లేదమ్మా, మూడు ఆవులు ఉన్నాయి, మారుస్తూ ఉంటాము, ఒక్కొక్క ఆవు కెపాసిటీ వచ్చి వన్ ట్వంటీ లడ్డూస్ అంట, అంటే నూట ఇరవై లడ్డూలు తింటుంది ఆవు. అలా అంటే ఇంకా నేను మా వారు తినిపించడానికి రెండు లడ్డూలు అయితే తీసుకున్నాను. అడుగుతున్నాను అనమాట నేను ఇక్కడ, చేత్తో పెట్టాలా ప్లేట్లో పెట్టాలా అని. నీ ఇష్టమమ్మా, నీకు భయం లేకపోతే చేత్తోనే తినిపించు అని. నాకైతే ఏం భయం లేదండి, నేను మామూలుగా తినిపిస్తూనే ఉంటాను గోమాతకైతే. నా తర్వాత మా వారు కూడా తినిపిస్తున్నారు. మా అత్త వాళ్ళకైతే ఆవులు ఉన్నాయి కానీ మా వారైతే ఎప్పుడు పోయి చూసింది లేదు అవి. ఇక ఈవిడైతే సిగ్గుపడుతుంది అనమాట హాయ్ చెప్పమంటే, అక్కడ వర్క్ చేసే ఆవిడ. సో మొత్తానికైతే హాయ్ అయితే చెప్పేసింది. ఇంకా లెఫ్ట్ సైడ్ మళ్ళీతే ఇలా ఉందన్నమాట టెంపుల్ అంతా. అటుపక్క ఇండ్లు కనిపిస్తుంది, క్వార్టర్స్ అనమాట. వాళ్ళు ఇప్పుడు లడ్డూలు అమ్ముతున్నారు కదా, వాళ్ళు ఉండే క్వార్టర్స్ అనమాట అవి. అలాగే భక్తులకు కూడా రూమ్స్ అవైలబుల్ ఉన్నాయంట అక్కడ. సో ఇంకా ఇదంతా గుడి ఆవరణ అనమాట. ఇక్కడ వాటర్ పెట్టినప్పుడు ఫౌంటైన్ లాగా వస్తుందంట. ఇప్పుడైతే ప్రజెంట్ వాటర్ ఏం లేదు అక్కడ. మా వారు చూడండి, సింహంతో సింహం ఆడుతుందని చెప్తున్నాడు డైలాగు. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు, అటుపక్క సరస్వతి అమ్మ ఉంది. టెంపుల్ అయితే ఓవరాల్గా బయట లుక్ అయితే ఇలా ఉందండి. ఇప్పుడు సింహాల నోర్లు ఉన్నాయి కదా అక్కడ, ఇక్కడ అక్కడ ఇలా వెళ్ళాలి, అది బయటకు వచ్చేదానికి దారి అనమాట. సో ఇప్పుడు నేను వెళ్తున్నాను అనమాట. సో వెళ్ళగానే లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో మనకైతే ఇట్లా అమ్మవారి ఒక్కొక్క ప్రతిరూపం అయితే ఇలా ఉందండి. అష్టాదశ పీఠాలు అంటారు కదా, అలాగా అలాగా కదా అవే. అమ్మవారి గజ్జెలు పడిన చోట శాంకరీ దేవి అని, అమ్మవారి నాలుగు పడిన చోట ఒక దేవత, గ కుడి చేయి పడిన చోట ఒక దేవత, అట్లా మీకు తెలిసే ఉంటుంది కదా. అలా ఏ ఊర్లో పడింది, ఏ రాష్ట్రంలో పడింది, అక్కడ ఏ అమ్మవారిని అయితే ప్రతిష్టాపన చేశారు అన్న వివరణ మొత్తం ఇక్కడ అమ్మవారి పైన విగ్రహము కింద పలక పైన వివరణ మొత్తం ఇచ్చారు. అమ్మవారితో పాటు అయ్యవారు కూడా ఉన్నారు. అదేనండి శివయ్య జ్యోతిర్లింగాలు అయితే ఇక్కడ ఉన్నారు. లింగం అంటే ఆ ఊర్లో ఆ గుడిలో ఉండే లింగము, అలాగే ఆ గుడి ఎలా ఉంటుంది అనేసి అక్కడ ఒక ఫోటో కూడా పెట్టేశారు. మొత్తం ఇక్కడ మనకి ఇచ్చేసారండి. ఆ లిస్ట్ మొత్తం మనం చదువుకోవచ్చు అనమాట. ఇలాగా చూసారా, ఒక్కొక్క లింగం వెనకాల ఫోటో, ఫోటోలో గుడి ఎలా ఉంటుందో చూపించేస్తున్నారు. నాలాంటి వాళ్ళకైతే ఎక్కడ ఉజ్జయిని, యూపీ, మహారాష్ట్ర ఆ పక్క వెళ్ళి కొల్లాపూర్ ఆ పక్కంతా మనం పోయి చూడలేం కదండి. నాలాంటి వాళ్ళ కోసమే ఇలా గుళ్ళు కట్టేశారనమాట. ఎంత మంచోళ్ళో కదా. వైద్యనాథుడంట గుడి అయితే అలా ఉంటుందంట. సో ఇంకా వివరాలన్నీ ఉన్నాయి, మీకు వీలైతే పాస్ చేసుకొని కింద అవన్నీ ఉన్నాయి చదువుకోండి. మూడు కండ్లు పడిన చోటు. ఈ అమ్మవారైతే అమ్మవారి కుడిహస్తం పడిన చోటు అనేసి అలా ఇచ్చారు. చాలా బాగుందండి గుడిలో మాత్రానికి, ప్రశాంతమైన వాతావరణం అండి. అసలు గుడిలో అట్లా ఎంటర్ అవ్వతానే అదొక టైప్, అదొక మనశ్శాంతి లభిస్తుంది. ఖచ్చితంగా చూడాల్సిన గుడి అండి. పిల్లలతో వెళ్తే బా ఇంకా ఎంత జ్ఞానం తెలుసుకుంటారంటే పిల్లలు, మనం చెప్పలేనివిటివి కూడా అక్కడ చూసి వాళ్ళు నేర్చుకుంటారు. ఎందుకంటే మనకే సరిగ్గా తెలియదు కాబట్టి వాళ్ళకి చెప్పడానికి. ఇలా గుళ్ళు గోపురాలు చూపిస్తేనే పిల్లలకి మన పురాణాల గురించి, మన సంస్కృతి గురించి, మన దేవుళ్ళ గురించి అవగాహన వస్తుంది. ఇటు బోర్ కొట్టకుండా అటుపక్క ఇలాంటి బొమ్మలన్నీ పెట్టారు, వాటర్ ఫాల్స్ లాగా పెట్టారు, చాలా బాగా పెట్టారండి. కట్టడం కూడా చాలా బాగా కట్టారు. సో నాకైతే బోర్ కొట్టలేదన్నమాట. అసలు ఎంత ఆనందంగా అనిపించిందంటే, అసలు బోర్ అన్న మాట పక్కన పెడితే ఇప్పుడు మీకు వాయిస్ ఓవర్ ఇస్తా ఉంటే కూడా ప్రజెంట్ నేను అక్కడే ఉన్నట్టుగా నేను ఫీల్ అవుతున్నాను. అంత హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూడండి, ఇక్కడే వాటర్ వదులుతారంట మామూలుగా, ఇప్పుడైతే వాటర్ వదలలేదు వీళ్ళు. శివలింగాలు అయితే చాలా బాగున్నాయండి. చూసారా ఎంత అద్భుతంగా ఉంది కదా. త్రయంబక స్వామి అలాగే ఉంటారంట, నాకైతే తెలీదు అసలు.
అసలు మనం ఆ ఊర్లకి ఆ దేవాలయాలకు వెళ్ళి ఇంత కరెక్ట్గా అంటే ఎంత పర్ఫెక్ట్గా దర్శనం జరుగుతుందా, తోపులాటలు అసలు ఏం జరగదండి. ఈ గుడి కట్టిన వాళ్ళకి అస్సలు రుణపడి ఉంటానండి నేను. నాలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశము. నాకైతే కన్నుల పండగగా ఉందండి. అదేంటో తెలియదు కానీ అమ్మవార్ల గురించి తెలుసుకోవాలన్న ఆశ, దేవుళ్ళ గురించి తెలుసుకోవాలన్న అదొక రకమైన మెంటాలిటీ నాది. ఇక్కడితో అయితే అమ్మవారి అవతారాలు అయితే అది అవతారాలు అంటే అవయవాలు పడిన చోట్లయితే ఇక్కడైతే కంప్లీట్ అయిపోయాయండి. ఇక్కడ నుంచి నార్మల్గా అంటే రాముల వారు, కృష్ణుడు, గోవిందుడు, హనుమంతుడు ఇలా వీళ్ళు ఉన్నారండి. ఆఖరిగా ఆదిశంకరాచార్యులతో ఇక్కడికి ఎండ్ అయిందండి. ఇప్పుడు మనం బయటకు వెళ్దాం. ఇక్కడ కుటీరాల మాదిరిగా కట్టుకున్నారు కదా, అక్కడ వచ్చి హోమం చేస్తారండి. ఇక్కడ హోమం జరుగుతుంది. పచ్చగా ఎంత బాగుందో కదా. దేవాలయ ఆవరణ మాత్రం చాలా పెద్దదండి. ఆ నీటిలో లో ఇవి టాటాయిస్ ఉన్నాయి, తాబేళ్ళు ఉన్నాయి. ఆ వీడియో మిస్ అయింది నా దగ్గర క్లిప్పు. కాళ్ళు అయితే అంటకపోతున్నాయి, భలే కాలుతున్నాయి. ఇదైతే మెయిన్ గుడి, గర్భగుడి. ఇక్కడ అమ్మవారికి మనం కొని అక్కడ ఇవ్వచ్చు అన్నమాట. అమ్మవారికి చీర, టెంకాయ, ఆకు వక్క ఇలాంటి సామాగ్రాలు ఇక్కడ కొని అక్కడ ఇవ్వచ్చు. అలాగే మనకు లలిత సహస్రనామాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చదువుకోవడానికి ఇక్కడ బుక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, కొనుక్కోవచ్చు అనమాట. గుడిలో అలా అడుగు పెట్టామో లేదో అండి, ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క వాహనం ఎక్కి ఉన్న బొమ్మలన్నీ, బొమ్మలు అనకూడదేమో, ప్రతిమలన్నీ వరుసగా ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు చెక్కేశారండి. మామూలుగా అయితే సింహ వాహనం అయి ఉన్న అమ్మవారు కానీ, పులి వాహనం ఎక్కిన అమ్మవారు కానీ నేను చూసింది ఫొటోస్లలో రౌద్రంగా కనిపిస్తారండి. అయితే ఇక్కడ మాత్రానికి అసలు ఆ ముఖంలో ఎంత తేజస్సు అండి, ఎంత దయగా కనిపిస్తున్నారంటే, ఎంత శాంత స్వరూపిణులుగా. బా అసలు ఎలా చెప్పాలి, ఒక తల్లి బిడ్డని ఎలా చూస్తుందో అలా చూస్తున్నట్టుందండి. చూడండి, నేను నోరు తెరుచుకొని గుడంతా చూస్తూనే ఉన్నాను. నేనైతే ఇది రెండోసారి వెళ్ళడము.
ఎన్నిసార్లు వెళ్ళినా తనివి తీరదు. స్వామివారైతే అక్కడికే ఆఫ్ చేయమన్నారు. ఈ గుడి విశిష్టత ఇంకొకటి ముఖ్యమైనదండి, చెప్పేది మర్చిపోయాను. లక్ష శ్రీచక్రాలను పూజ చేసి అమ్మవారి పీఠం కింద అమర్చి అమ్మవారి పైన శ్రీచక్రాల పైన అమ్మవారిని విగ్రహ రూపంలో అమర్చారనమాట, ప్రతిష్టాపన చేశారు. ఈ వీడియో అయితే ఇంతేనండి. మీకు నేచర్ ఇష్టపడే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ గుడిని విజిట్ చేయండి. Thank you for watching అండి. Bye bye.